Bharat Pakistan సరిహద్దులో వార్ సైరన్ మోగింది. ఆపరేషన్ సింధూర్తో భారత ఆర్మీ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపైన విరుచుకుపడుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం 9 శిబిరాలపైన భారత ఆర్మీ దాడి చేసింది. ఈ దాడిపైన స్పందించడానికి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు మనతున్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం. సార్ చెప్పండి, అంటే గత కొన్ని రోజులుగా పాకిస్తాన్ జరుపుతున్నటువంటి దాడులకి భారత ఆర్మీ చర్యలను ఎట్లా చూడొచ్చు?
భారత ఆర్మీ సక్సెస్ఫుల్గా చేస్తున్నది. కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తిగా మద్దతు ఇస్తున్నది, ఇంకా మద్దతు ఇవ్వాలి. అమాయక ప్రజలను కాశ్మీర్లో చంపడం చాలా ఘోరమైనది. ప్రతి ఒక్కరు దీన్ని ఖండిస్తున్నారు. మనం పాకిస్తాన్ మీద దాడి చేయటం, ఇప్పటి వరకు 100 మంది తీవ్రవాదులు చనిపోయింది అనేది టీవీలలో రావటం జరుగుతున్నది. అయినా వాళ్ళకి ఇంకా బుద్ధి వస్తలేదు. పాకిస్తాన్ మొండిగా పోతున్నది. ఎవరు కూడా ఏ దేశ పౌరులు కూడా సపోర్ట్ కూడా చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే కావాలని అమాయక ప్రజల మీద దాడి చేసి కావాలని సృష్టించుకున్నది పాకిస్తాన్. అది మొండి వైఖరి. దాని బుద్ధి వచ్చే రూపకంగా భారత ప్రభుత్వం సైనికులు కూడా ధైర్యంగా చేస్తున్నారు. వాళ్ళని అభినందిస్తున్నాం. ఆ తీవ్రవాదులే కాదు, ఇంకా సాయంత్రం వరకు చాలామంది చనిపోతారు అనేది తెలుస్తున్న తీవ్రవాదులు ఎంతమంది చనిపోయినా కూడా భారతదేశంలో అమాయకులను చంపిన తీవ్రవాదులను ఎంత చంపినా కూడా తప్పు లేదనేదే మా వాదన.
సార్, అంటే ఇప్పటికే పాకిస్తాన్ను అమెరికా చాలా సీరియస్గా హెచ్చరించింది. విదేశాంగ శాఖ మంత్రి కూడా రంగంలోకి దిగి భారత చర్య కరెక్టే, తీవ్రవాదాన్ని అంతం చేసే హక్కు భారతదేశానికి ఉంది, ఇప్పటికైనా పాకిస్తాన్ వెనక్కి తగ్గాలని చెప్పి చేసినటువంటి హెచ్చరికను ఎట్లా చూడొచ్చు?
అది కరెక్ట్. ఒక అమెరికా కాదు, అన్ని దేశాలు కూడా నాకు తెలిసిన కాడికి పాకిస్తాన్కి వార్నింగ్ ఇస్తుందని నమ్మకం ఉన్నది. చైనా మొదట్లో కొంత అటు ఇటు మాట్లాడింది. ఇప్పుడు కూడా చైనా వైఖరి కూడా తెలపాలనేది మా డిమాండ్. ఎందుకంటే ఉత్తగా వచ్చి కాశ్మీర్లో విజిటర్స్ని చంపి మేము ఇన్ని రోజులు ఒప్పుకోబడుతున్నాం. పాకిస్తాన్ చేసిన తప్పులన్నీ కూడా ఒప్పుకోబట్టాం. మన మీద దాడి చేసినప్పుడు మనం తీవ్రంగా చూస్తున్నారు. అన్ని దేశాలు కూడా సపోర్ట్ చేస్తారు, వాళ్ళని అభినందిస్తున్నాం. చైనా కూడా వాళ్ళ వైఖరి ఏందనేది క్లారిటీ రావాలనేది మా డిమాండ్ చేస్తున్నాం.
పాకిస్తాన్ యుద్ధనీతి మర్చిపోయి అంటే సాధారణ ప్రజల మీద ఫిరంగులు ఎక్కుపెట్టడం వల్ల మొత్తం అంటే ముగ్గురు సాధారణ పౌరులు చనిపోయారు. అంటే ఇట్లా పాకిస్తాన్ ఇట్లాంటి కవ్వింపు చర్యలు ఎందుకు చేస్తోంది?
పాకిస్తాన్ మొదటి నుంచి కూడా అది ఓ నీచమైన చర్య. పాకిస్తాన్ అందుకే ఎవరు సపోర్ట్ చేయరు. పాకిస్తాన్కు అసలు వాస్తవంగా కొద్దిగా అలసిచ్చింది కూడా మన భారతదేశమే. మొదటి నుంచి కూడా కట్టుదిట్టం చేస్తే ఇంత ఇబ్బంది రాకపో. ఇప్పటికైనా పాకిస్తాన్ మన దగ్గర కూడా రానియద్దు, పాకిస్తాన్ ప్రజలను కూడా మన దేశానికి అనుమతి కూడా ఇవ్వద్దు అనేది నా డిమాండ్.
సో ఇది మొత్తంగా భారత్ ఉన్నటువంటి సంయమనాన్ని ఆసరాగా చేసుకున్నటువంటి పాకిస్తాన్ రెచ్చిపోయి దాడులు చేసింది. ఇప్పుడు భారత ఆర్మీ విరుచుకుపడుతున్నటువంటి విధానం, ఉగ్ర శిబిరాలపైన చేస్తున్నటువంటి దాడులు అభినందనీయమని చెప్పి మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు తనకు సంబంధించినటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సునీల్తో కేకే 10TV Warangal.